అర్థానికి అనేక పర్యాయ పదాలు కూడా ఉంటాయి.
అవునమ్మా.
అలాగే ఈ ఉపవాసానికి మరొక అర్థం కూడా చెప్తాను ఈ సందర్భంగా. ఉప అంటే నియర్ బై, అంటే చాలా దగ్గరగా అని.
దగ్గరగా.
వసించటము అంటే ఉండటము. ఎవరికి దగ్గరగా ఉండటము? ఆ పరమశివుడికి. ఎవరినైతే మనము దైవంగా భావించి సేవిస్తున్నామో ఆ ఈశ్వరుడికి దగ్గరగా భక్తి భావనతోటి చేరువవ్వడానికి ప్రయత్నించేటువంటి ఒక ప్రక్రియని ఉపవాసము అంటారు. ఆ ప్రక్రియని కనీసము జన్మానికో shivaratri కనీసం shivaratri పూటైనా, నిత్యము చేయలేరు కాబట్టి shivaratri పూటైనా ఆచరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉపవాసము అనేటువంటి కార్యక్రమము ప్రతి భక్తుడు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు, ఆచరించాలి కూడా. అలాగే జాగరణ. జాగరణ అంటే అందరికీ తెలిసినదే. స్వామిని ఏ వేళప్పుడు స్వామి వచ్చి ఏ రూపంలో వచ్చి ఆయన భిక్ష స్వీకరిస్తారో, ఎప్పుడు దర్శనమిస్తాడో తెలీదు. ఆయన్ని దర్శించాలని కదా ఎంతో ఆర్తిగా భక్తులు పూజలు చేస్తారు.
అవును. అవునమ్మా.
ఏ రూపంలో అయినా ఆయన కరుణించవచ్చు, ఏ క్షణంలో అయినా ఆయన రావచ్చు అనేటువంటి ఆశతోటి జీవులు అంటే మానవులు వాళ్ళ యొక్క భక్తి ప్రపత్తుల్ని ప్రదర్శించుకునే ప్రక్రియలో భాగంగా ఆ రాత్రి అంతా కూడా శివనామ స్మరణతోటి శివుడికి అభిషేకాలు చేస్తూ భజనలు చేస్తూ.